హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు చాలా టేస్టీ అయిన చల్ల పునుగుల రెసిపీ చాలా పర్ఫెక్ట్గా, క్రిస్పీగా, అలాగే తక్కువ నూనె పీల్చుకునే విధంగా చూపించబోతున్నానండి. ఇందులోకి పర్ఫెక్ట్ చట్నీ కూడా చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే బాగా అర్థమవుతుందండి ఈ రెసిపీ. ఇందులో మంచి మంచి టిప్స్ కూడా చెప్తాను. ఈ రెసిపీ కోసం నేను ఒక కప్పు దాకా పెరుగు తీసుకున్నానండి. ఇది మరీ చల్లగా ఉండకూడదు, అందుకే ముందుగా ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టుకోండి. వన్ టీ స్పూన్ దాకా జీలకర్ర, వన్ టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోవాలి. ఒక కప్పు పెరుగుకి వన్ అండ్ హాఫ్ కప్పు గోధుమ పిండి వాడుతున్నానండి. గోధుమ పిండి అయితే మనం హెల్తీగా చేసుకోవచ్చు కాబట్టి గోధుమ పిండి వాడుతున్నాను. పిండినంతా ఇలా వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం వాటర్ కూడా యాడ్ చేయాల్సి వస్తుందండి. పెరుగులో కొంచెం వాటరే ఉంటాయి కాబట్టి మనం ఎక్స్ట్రాగా కూడా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. మనకి ఎక్కువ వాటర్ అయితే అవసరం ఉండదండి. జస్ట్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్తో మనం బాగా కలుపుకోవచ్చు పిండిని. చూడండి, ఇలా చూపిస్తున్న విధంగా గట్టిగా కలుపుకోవాలండి. మనం పిండిలో పెరుగు వేసి కలుపుకోవడం వల్ల పిండి బాగా పులుస్తుందండి. అలాగే పునుగు అనేది ఆయిల్లో వేయగానే పొంగడానికి హెల్ప్ చేస్తుంది. పిండి అంతటిని కలుపుకున్న తర్వాత టైట్గా మూత పెట్టి ఫోర్ అవర్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చట్నీకి మనం టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ దాకా పోసుకోవాలండి ఒక గిన్నెలో. ఇలా కట్ చేసుకున్న ఒక ఆనియన్ అనేది వేసుకోవాలి. అలాగే రెండు టమాటాలు కూడా కట్ చేసుకుని వేసుకోవాలండి. టేస్ట్ బాగుండడం కోసం కొంచెం చింతపండు, అలాగే వన్ టీ స్పూన్ దాకా కారం వేసుకొని ఇలా మూత పెట్టుకొని మనం కుక్ చేసుకోవాలండి. మనకి త్రీ మినిట్స్లో బాగా కుక్ అయిపోతుంది. చూడండి, ఇలా చూపిస్తున్న విధంగా మనకి టమాటా మీద ఉన్న తొక్కు కూడా బాగా ఉడికిపోయేంత వరకు ఉడికించుకోవాలండి. సో ఫైనల్గా త్రీ మినిట్స్లో మనకి బాగా ఉడికిపోతుందండి. ఉడికిన మిశ్రమాన్ని చల్లార్చుకొని మిక్సీలో వేసుకోవాలి. వేయించుకున్న పల్లీలు కూడా హండ్రెడ్ గ్రామ్స్ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మనం ముందుగా కుక్ చేసుకున్న వాటర్ కూడా వేసుకొని మనం మూత పెట్టేసి వన్ మినిట్ పాటు గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఫైనల్గా పర్ఫెక్ట్గా చట్నీ రెడీ అయింది. మీకు కావాలనుకుంటే పోపు కూడా పెట్టుకోవచ్చండి. నేనైతే పోపు పెట్టట్లేదు. ఫోర్ అవర్స్ పాటు నానబెట్టుకున్న పిండిలో మనం రెండు చిటికిళ్ళ సోడా ఉప్పు అనేది ఇలా కొంచెం నీళ్ళల్లో వేసి కరిగించుకొని బాగా కరిగిన తర్వాత మాత్రమే మనం ముందుగా రెడీ చేసుకున్న పిండిలో వేసి బాగా కలుపుకోవాలండి. ఫోర్క్ సహాయంతోనైనా మనం బీట్ చేసుకోవచ్చండి. ఇలా బీట్ చేయడానికి one to one and half minute సరిపోతుంది. ఎక్కువ బీట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇలా బీట్ చేయడం వల్ల మనం వేసిన సోడా ఉప్పు అనేది పిండిలో బాగా కలుస్తుందండి. అందుకని one to one and half minute ఇలా బీట్ చేయడం వల్ల చాలా పర్ఫెక్ట్గా పునుగులు పొంగుతాయి.
పునుగులు వేయడానికి ఐదు నిమిషాల ముందు మాత్రమే మనం సోడా ఉప్పేసి బీట్ చేసుకోవాలి. అలాగే మూత గట్టిగా పెట్టేసి పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే మూత తీస్తే పిండి ఎండిపోతుందండి. ఇప్పుడు బాండీలో మనం పునుగులకు సరిపడా ఆయిల్ పోసుకొని హీట్ చేసుకోవాలి. అలాగే పునుగులు వేసే ముందు చేతిని నీళ్ళలో పెట్టి తడుపుకోవాలి. అప్పుడే పిండిని తీసుకొని మనం పునుగులు వేసుకోవాలి. చేతిని ముందుగా తడుపుకోవడం వల్ల మనకి పిండి అనేది చేతికి అంటుకోకుండా పునుగులు బాగా వేసుకోవచ్చు. పునుగులు వేసుకునేటప్పుడు మనం మంటని అడ్జస్ట్ చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే పునుగులు వేసుకోవాలి, ఎందుకంటే మనకు ఆల్రెడీ ఆయిల్ బాగా కాలిపోయి ఉంటుంది కదండి. అందుకని మీడియం ఫ్లేమ్కి తగ్గించి మంటని ఇప్పుడు పునుగులు వేసుకోవడం స్టార్ట్ చేయాలి. ఇలా వేస్తుంటే మనకి ముందుగా వేసిన పునుగులు అనేవి సైడ్కి వెళ్ళిపోయి అలాగే పచ్చివనేవి మధ్యలో బాగా ఫ్రై అవుతూ పైకి తేలుతూ ఉంటాయి. పునుగులన్నీ వేసుకున్న తర్వాత మనం గరిటతో ఇలా పక్కకి అనుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు పునుగులు అనేవి బాగా ఈవెన్గా కాలుతాయి. మనం పునుగులు తీసుకునేటప్పుడు ఇలా పక్కకి కొంచెంసేపు ఉండించడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ అనేది మనకి ఆయిల్లోకి వెళ్ళిపోతుందండి. పునుగుల్ని చిల్లుల గిన్నెలో వేసుకుంటే ఎక్కువసేపు క్రిస్పీగా ఉంటాయండి. మీరు మరీ ఎక్కువ నూనె ఉండకూడదు పునుగుల్లో అంటే టిష్యూ పేపర్ మీద కూడా వేసుకోవచ్చు. అలాగే పునుగులన్నీ అయిపోయిన తర్వాత ఆయిల్ని బాండిట్లోనే ఉండించకుండా ఒక సపరేట్ గిన్నెలో తీసుకోవడం వల్ల నూనె అనేది ఎక్స్ట్రా ఫ్రై అవుదండి. చూడ్డానికి కూడా ఫ్రెష్గా అనిపిస్తుంటుంది, నల్లగా ఉండకుండా. చూడండి, ఇలా క్రిస్పీ అండ్ హెల్దీ పునుగుల్ని టమాటా చట్నీతో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే నా వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching and bye till next video.